జై భీమ్. ముఖ్యంగా మనం మాట్లాడుకునే విషయం అందరూ తెలుసు, తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఇన్విటేషన్ వెళ్ళిపోయింది. ప్రకాశం జిల్లాలో బౌద్ధ ఆరామం యొక్క నిర్మాణం జరగాలి. ఇది మన ఫస్ట్ పాయింట్. ఎప్పుడు లోపు జరగాలి, దీనికి ఎంతమంది సహకారం అందిస్తారు, దీనికి రూపకల్పన ఏంటి, ఇది ఫస్ట్ మన ముందున్న ప్రశ్న, సమస్య. ఇదే మిమ్మల్ని అడుగుతున్నాను నేను. ఎంతవరకు అయితే మనకు ఒక నివాసం ఉండదో అంతవరకు మనము గాలి తిరిగి బయట తిరుగుతున్నట్లు లెక్కే. ఒక నివాసం ఏదైతే ఉంటుందో ఎక్కడ తిరిగినా కూడా అక్కడికి మనం చేరుకుంటాం, అవునా కదా? ఇప్పుడు ఆదివారం కాగానే ప్రతి ఒక్కరు చర్చికని ఏదో సెంటర్ పరిగెత్తూ ఉంటారు, గుడికని పరిగెత్తూ ఉంటారు. ఎన్ని సంవత్సరాలు మనం ప్రచారం చేసినా కూడా ఒక నివాసం ఉండాలి కదా, ఉండాలా లేదా? మరి ఇంతవరకు నివాసం ఎందుకు లేదు? ఇది ఎవరి లోపం అంటే వ్యక్తిగతంగా చెప్పట్లా నేను. మనిషికి రెండు లక్ష్యాలు ఉంటాయి. ఒకటి సొంత లక్ష్యం ఒకటి ఉంటుంది, ఇంకొకటి సమాజానికి చేయాల్సిన సేవ ఒకటి ఉంటుంది లక్ష్యం. ఇప్పుడు మన సమాజానికి చేసే సేవలో ఉన్నాం మనం. ఇప్పుడు మన సొంత ఆలోచన లక్ష్యాలు ఏంటి? చదువుకున్నాం, ఉద్యోగం చేసుకున్నాం, అంతా అయిపోయింది. సమాజానికి మనం ఇప్పుడు చెయ్యాలి. ఆ యొక్క లక్ష్యం ఎందుకు లేట్ అవుతుంది? ఇప్పుడు మన గురువు గారు ఉన్నారు, వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు. ఓకే, 1935 నుంచో 40 నుంచో కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి మన రాజకీయాల్లో. వాళ్ళు ఎంతవరకు రాజ్యాధికారానికి రాలా. 2010లో పెట్టిన పార్టీ రాజ్యాధికారానికి వచ్చింది. చిన్న విషయం చెప్తున్నా. ఇప్పుడు మనం ఏం చేయాలి? యూత్ ఇప్పుడు ఉన్నారు కదా, యూత్ అందరూ ఉన్నారు కదా, యూత్ అందరూ ముందుకు వస్తే
సరే, లోపల
యూత్ అందరూ ముందుకు వస్తే పని అవుతుందా కాదా? ఇది ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్. హెడ్ క్వార్టర్లో మనకి ఆరాం, బౌద్ధ ఆరామం అనేది ఉండాలా లేదా? ఒకసారి చెప్పండి.
ఉండాలి, ఉండాలి.
మరి దానికి ప్రణాళిక ఎప్పుడు స్టార్ట్ చేద్దాం? నాకు మీరు ప్రమాణం చేయాలి. అక్కడ వచ్చి కూర్చున్నాము, టీ తాగాము, బిస్కెట్ తిన్నాము, వెళ్ళిపోవడం కాదు
ఈ రోజు నుంచే, ఈ రోజు నుంచే ప్రణాళిక మొదలైంది.
సార్. ప్రణాళిక మొదలైంది. ఈడున్న వాళ్ళు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు, వీళ్ళు నాకు మాట ఇవ్వాలి. ఒక 6 నెలల, సంవత్సరమా, 2 సంవత్సరాల? వచ్చే బుద్ధ పూర్ణిమ నాటికి కనీసం మన స్థలం అన్నా సేకరించగలమా?
వచ్చే విజయదశమికి రిబ్బన్ కటింగ్ చేయాలి.
ఎందుకు అని అడుగుతున్నానంటే చూడండి, మనం ప్రతి మనిషిలో శక్తి ఉంటుంది, ప్రతి మనిషిలో పవర్ ఉంటుంది. కానీ ఆ పవర్ని ఉపయోగించాలనుకుంటే, ఉపయోగిస్తే ఖచ్చితంగా విజయం వస్తుంది. దానికి ఏం కావాలి? వెనక నుంచి సపోర్ట్, వెనక నుంచి ఏం కావాలి? బ్రీఫింగ్, చెప్పేవాడు కావాలి. మనకి చెప్పేవాడు కూడా ఉన్నారు. ఇప్పుడు పనిచేస్తుంది ఎవరు తెలుసా? యూత్. ఇక్కడ మన గురువు గారు ఉన్నారు. ఇక్కడ వీళ్ళు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా నేను. బ్రహ్మాండంగా పాళీ భాషలో మంత్రాలు చదివారు. ఏ భాష? పాళీ భాషలో చదివారు. కానీ డ్రెస్ కూడా ఉండాలి. డ్రెస్ కూడా ఏముండాలి? చర్చికి వెళ్తాం మనం, పాస్టర్ గారు ఎలా ఉంటారు? తెల్లటి డ్రెస్ వేసుకొని, మెడలో ఇది వేసుకొని బైబిల్ పట్టుకుంటాడు. చూడంగానే ఐడెంటిఫికేషన్. గుళ్ళోకి వెళ్ళగానే పూజారి కాషాయం కట్టుకొని ఉంటాడు. అసలు కాషాయం ఎవరిది? బౌద్ధులది. గౌతమ బుద్ధుడి నుంచి స్టార్ట్ అయింది. కానీ దాన్ని కూడా వాళ్ళు ఏం చేశారంటే లాగేసుకున్నారు. అంతకుముందు వైట్ డ్రెస్సులో ఉండేవాళ్ళు గురువులు మొత్తం కూడా, తెల్ల డ్రెస్సుల్లో ఉండేవాళ్ళు. వాళ్ళు బౌద్ధిజం ఇచ్చిన కాషాయాన్ని కూడా లాగేసుకున్నారు వాళ్ళు. మత్స్య వరహ కూర్మ వామ నరసింహ రామ రామోచ్చ రామ బుద్ధ కలి, ఇది ఒక శ్లోకం. ఇది విష్ణు పురాణంలో ఉంది. బాగా వినండి. మత్స్య వరహ కూర్మ రామ రామోచ్చ రామ బుద్ధ కలి, ఇది ఎక్కడుంది? విష్ణు పురాణం. మత్స్య వరహ కూర్మ రామ రామోచ్చ కృష్ణోచ్చ బుద్ధ కలి, ఇది శ్రీమద్ భాగవతంలో ఉంది. ఒక్కటి తేడా ఉంది, మీరు గమనించారో లేదో. ఇది మీకు అవసరం లేదనుకుంటారు, కానీ అవసరమే. ఎందుకంటే 10 అవతారాలు, దశావతారాల్లో గౌతమ బుద్ధుడికి 9 అవతారంగా స్థానం ఇచ్చారు. దేనిలో? హిందూయిజంలో. కానీ భారతదేశంలో హిందూ ఎన్ని దేవాలయాలు ఉన్నాయో గౌతమ బుద్ధుడి దేవాలయం ఉందా? మీరు చూశారా? అవతారంగా మనకి ఇచ్చారు, స్థానం ఇచ్చారు ఆయనకి. 9 అవతారం, విష్ణువుకి 9 అవతారం ఎవరు? గౌతమ బుద్ధుడు. అలా 9 అవతారం ఇచ్చినప్పుడు శాపకి గుడి ఉంది. ఎవరికి ఉంది? మత్స్యం అంటే శాప. వరహ అవతారం, ఆది వరాహ మాతి వస్తూ ఉన్నారు ఇప్పుడు, రేపు 22 నుంచి నడుస్తుంది అనమాట. ఆవిడికి గుడి ఉంది. కూర్మం అంటే తాబేలు ఎక్కడుంది? శ్రీకాకుళంలో ఉంది, ఆయనకి గుడి ఉంది. వామనుడికి ఉంది, అంటే బోనం బలిచక్రవర్తి తొక్కేసిన ఆయన. అలాగే నరసింహ అవతారానికి ఉంది, పరశురాముడికి ఉంది, శ్రీరాముడికి ఉంది, బలరాముడికి ఉంది, కృష్ణుడికి ఉంది, రాబోయే కలికి కూడా ఉంది ప్రజెంట్ గుడి. మరి 9వ అవతారమైన గౌతమ బుద్ధుడికి ఎందుకు గుడి లేదు?
నిజాలు కాబట్టి అదంతా వాళ్ళంతా అబద్ధాలు కాబట్టి.
ఎందుకు అనంటే గౌతమ్ బుద్ధుని యొక్క ప్రభావం విపరీతంగా ప్రపంచ జ్ఞాన జ్యోతి వైపు వెళ్ళిపోయింది కాబట్టి ఈయన తొక్కకపోతే హిందూయిజం బయటికి రాదు. కాబట్టి ఈయన ఏం చేయాలా? ఒక మనిషిని తొక్కాలంటే ముందు ఆ ఆపోజిట్ పార్టీలో ఉన్న వ్యక్తిని మనం మావోడేను, ఇతను ఎవరో కాదు మావోడే, మా తమ్ముడే, ఇదిగో మా పక్కనే ఉన్నాడు అని చూపించేసి వాడిని డౌన్ చేసేసేసి మళ్ళా మన ఇజాన్ని మనం పైకి తీసుకెళ్తాం. ఇది హిందూయిజం. అలా చేసిందే కాబట్టి తిరుపతి బాలాజీ టెంపుల్ 3 నామాలు ఎందుకుంటే తెలుసుగా మీకు, పెద్ద పెద్ద నామాలు. ఎవరైనా దేవుడి కాడికి పోతే మనం ఏమనుకుంటాం? దేవునికి ముఖ కవళికలు మనకు కావాలి అనుకుంటామా లేదా? కానీ ఆయన ముఖ కవళిక పూర్తి కనిపించకుండా పెట్టేశారు. ఎందుకు? గౌతమ బుద్ధుడి విగ్రహం అది. నేను మొన్ననే వెళ్ళాను ఎక్కడికి, ఆగస్టు 10వ తేదీ పూణేలో భీమా కోరేగాం వెళ్ళాను. భీమా కోరేగాం చూడాలని నాకు చాలా కోరికగా ఉంది. అసలు ఏంటి అక్కడికి వెళ్ళి చూశాను నేను. 1822లో ఒక స్తూపాన్ని కట్టించారు అక్కడ. నాగవంశీకుల పేర్లు ఉన్నాయి దాని మీద. 500 మహర్లు 28,000 పీష్వా సైన్యాన్ని మొత్తాన్ని చంపేసేసిన విజయానికి చిహ్నంగా అక్కడ భీమా కోరేగాంలో స్తూపాన్ని బ్రిటిష్ వాడు కట్టించాడు. మొన్న పోయి మేము చూసినప్పుడు ఒక ఆశ్చర్యం, ఇలా ఉంది స్తూపం కట్టించి, దాని మీద నల్ల మార్బుల్ తోటి ఈ మధ్యన ఒక రాయిని దానిలో చొప్పించారు, అతికించారు. 1972 యుద్ధ వీరుల స్తూపం అని దాని మీద రాశారు. జరిగింది ఎప్పుడు? 1818 యుద్ధం జరిగింది. స్తూపాన్ని నిర్మించింది 1822లో నిర్మించారు బ్రిటిష్ వాడు. కానీ ఈ 1972లో జరిగిన బంగ్లాదేశ్ యుద్ధం ఏదైతే ఉందో దానికి సంబంధించిన స్తూపం అని చెప్పి ఒక చిన్న రాయిని ఆడ కనిపించేశారు దాని మీద. ఎంత అన్యాయం అంటే బుద్ధిజాన్ని ఎక్కడ కనిపించనీయకూడదు అనేది ఫస్ట్ పాయింట్ వాళ్ళది. అందుకని నేను చెప్పేది ఏంటంటే, ఎక్కడ ఉన్నా కూడా బౌద్ధారం, ఇక్కడ బొజ్జన్న కొండ వెళ్ళారా మీరు ఎక్కడికి? ఎక్కడ? అనకాపల్లి దగ్గర చూసారా? బొజ్జన్న కొండ అనకాపల్లి దగ్గరే ఉంది. బొజ్జన్న అంటే ఏంది? బుద్ధన్న కొండ అసలు పేరు దాన్ని. బొజ్జన్న అంటే వినాయకుడి కొండ అయిపోయింది. ఆడ ఉన్న బౌద్ధారామాల మొత్తాన్ని కూడా ఏం చేశారు వాళ్ళు? ఈ యొక్క హిందూ దేవాలయాలుగా, హిందూ అవతారాలుగా ఆడ మార్చి పడేశారు. మీసాలు పెట్టడం, తోకలు పెట్టడం ఇవన్నీ చేశారు. నేను ఇండియా మొత్తం తిరిగా, దాదాపుగా తిరిగా నేను, ఇవన్నీ చూసా. కానీ ఈ జనాలు ఏం చేస్తున్నారంటే, మనోడు ఎవరైతే బుద్ధిజం వైపు ఉన్నారో ప్రతి దానిలో శ్లోకం పెట్టండి, గౌతమ బుద్ధుడి ధ్యానం, గౌతమ బుద్ధుని సూక్తి, గౌతమ బుద్ధుని యొక్క ఉపదేశం అని పెడతానే ఉంటారు. మరి ఎందుకు పాటించరు?
పాటించాలి కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఎవరైతే యాక్టివ్గా వచ్చారో ఎంతమంది, ఒక్కడు 100 మందికి సమానం ఇక్కడ. ఎందుకు చెప్తున్నానంటే ఒక్క సిక్కు ఎవరైతే ఉంటాడో, అంటే వీళ్ళు పంజాబీ వాళ్ళు, ఒక్కడ చాలు ఈడకొచ్చి ఇల్లు నిర్మించుకుంటే ఒక గురుద్వారా కట్టేస్తాడు. ఎవడు సపోర్ట్ అవసరం లేదు, వాడి జీవితం మొత్తం సంపాదించింది అవి పెట్టేస్తాడు. అంతే. ఇద్దరు ముస్లిమ్స్ ఉంటే కలిశారనుకోండి, వాళ్ళు ఒక మసీదు కట్టేస్తారు, ఇంకెప్పుడు సహాయం అవసరం లేదు, మేము ఇద్దరం చాలు మా మసీదు కట్టేసుకుంటాం. ముగ్గురు క్రిస్టియన్స్ ఉంటే మాకు చర్చి కట్టేసుకుంటాం, కడతారు కూడా వాళ్ళు. ఇది వాస్తవం, మేము చూసాం. 100 మంది హిందువులు ఉన్నా కూడా ఒక సిక్కు ఒక గుడిని కట్టలేదు వాళ్ళు. ఎందుకంటే వీళ్ళలో ఆ మోటో లేదు, ఆ ఐక్యత లేదు. ఆడ కూర్చుంటాడు, అక్కడ కూర్చొని ఓయ్ నీ గోత్రం చెప్పు అంటాడు. గోత్రం చెప్పగానే నువ్వు పలానా కులమని వాడు తెలిసిపోతాడు. నువ్వు నాకు సందా ఇవ్వద్దు. రాజస్థాన్ నుంచి ఒక పెద్ద ట్రక్కులో రామాలయం కడుతుంటే, మన రామాలయం కట్టిన అయోధ్యలో ఒక ట్రక్కులో 5 కోట్లు డబ్బు ఒక దళితుడు తీసుకొని పోయాడు రామాలయంకి ఇవ్వటానికి. ఫ్యాక్ట్ చెప్తున్నాను నేను. ఆ డబ్బును వాళ్ళు రిటర్న్ చేశారు మందిరోళ్ళు, అవసరం లేదు మాకు దళితుడు డబ్బులని. వాస్తవాలు ఇవన్నీ. మరి దళితుడు దేవుడు కావాలా వద్దా? 40 కోట్ల మంది దళితులు ఉన్నారు ఇక్కడ ఇండియాలో. లేదు దేవుడు కావాలా వద్దా? సమానత్వం చెప్పిన దేవుడు గౌతమ బుద్ధుడు దేవుడు కాదు, సమానత్వం చెప్పిన గురువు ఆయన. ఆయన దేవుడిని వ్యతిరేకించాడు. మరి అలాంటి ఆయనకి మన ప్రకాశం జిల్లాలో బౌద్ధారం ఉండాలా లేదా? నేను అడుగుతున్నా బిఎస్ఐ ప్రెసిడెంట్ని మహేష్ గారు, ఇది ఎప్పటిలో మనం రూపకల్పన తీసుకురావచ్చు? ఒక వర్కింగ్ కమిటీ వేసుకోవాలి అర్జెంటుగా. మనం సంపాదించే దానిలో 10% ఇస్తాం మనం. ఎక్కడికి? చర్చికి 10% ఇస్తాం. పోయి ఉద్యోగం వస్తుంది రిజర్వేషన్లో. ఏడొస్తుంది ఉద్యోగం? అంబేద్కర్ గారు ఇచ్చే రిజర్వేషన్లో. ఎమ్మటే పాస్టర్ని పిలిచేసి ఒక 2000 డబ్బులు ఇచ్చేసేసి ఆయనకి మనం దశం భాగం ఇచ్చేసేసి ఆడ ప్రార్థన పెట్టేసేస్తాం. ఇది ఎంతవరకు న్యాయం? నీకు ఎక్కడొచ్చింది ఉద్యోగం? జీసస్ పెట్టాడు రిజర్వేషను? చెప్పండి అయ్యా, జీసస్ పెట్టాడు రిజర్వేషను. మరి ఆయన నువ్వు 10 పైసలు కూడా ఎందుకు ఇవ్వట్లేదు? నువ్వు ఆయన పేరు మీద నువ్వు ఎందుకు దానం చేయట్లేదు?
అంబేద్కర్ చేత రాయించింది జీసస్ అంటారు, లేదా కృష్ణ భగవానుడు అంటారు. ఇట్లా అయిపోయింది మొత్తం.
ఇంకో చిన్న విషయం చెప్తున్నా నేను. గాంధీ గారు ఎప్పుడు కూడా ఏసీ ఫస్ట్ క్లాస్లో ప్రయాణం చేయాల ఇండియా ట్రైన్లో.
ఎందుకు? బ్రిటిష్ వాడు ఆర్డర్ అన్నమాట, ఎవడైనా సరే ఇండియన్ వాడు ఏసీలో కానీ ఫస్ట్ క్లాస్లో కానీ కూర్చోకూడదు అంతే. ఇండియన్స్ ఓన్లీ బ్రిటిష్ వాళ్ళు కూర్చోవాలి, ట్రైన్లో ఖాళీ అయినా పోవాలి. బ్రిటిష్ వాడు ఓన్లీ కంపార్ట్మెంట్, ఇండియా వాడు ఓన్లీ కంపార్ట్మెంట్లో ప్రయాణం చేయాలి. మరి సమానత్వం అనేది ఎక్కడ దానిలో ఉంది? తెచ్చింది బ్రిటిష్ వాడే కదా క్రిస్టియానిటీ. మరి సమానత్వం ఉందా? ఒక సిపాయిగా ఇండియా అతను భర్తీ అయితే, బ్రిటిష్ వాడు భర్తీ అయితే, ఇద్దరిది ఒకే ర్యాంక్ అయితే బ్రిటిష్ వాడికి 20 ఏళ్ళు జీతం, ఇండియా వాడికి 10 ఏళ్ళు జీతం. ఎక్కడ సమానత్వం చెప్పింది క్రిస్టియానిటీ? ఇవన్నీ చర్చించే కదా ఆయన పోయింది బౌద్ధిజంలోకి. ఇవన్నీ వాస్తవాలు కదా. నేను చెప్పే విషయాల మీద మీరు కొంచెం చాలా ఉన్నాయి విషయాలు, చాలా చాలా విషయాలు ఉన్నాయి. దయచేసి అతి త్వరలో ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారు, ఏమి వాళ్ళ పిల్లల పేరు మీద కానీ వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద కానీ మేము భూమి ఇస్తాము, 5 సెంట్లు 10 సెంట్లు ఇస్తాము మేము, మీరు దానిలో మా పేరు వేసేసుకొని మీరు బౌద్ధుల యొక్క ఆరామం కట్టించాలన్నా కూడా మనకు ఓకే. అర్థమైందా లేదా? ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలు కట్టించిన కూడా అలాంటియే, ఏది భోగం మాన్యాలని, దేవాలయ మాన్యాలని ఇలా దానం ఇచ్చినవి అవన్నీ చేసుకున్నారు. ఇప్పుడు మన వాళ్ళల్లో కూడా ఎవరికన్నా మనసు ఉండి నా కొడుకు పేరు మీద నేను ఇది ఇస్తాను అని అంటే దాన్ని మనం యాక్సెప్ట్ చేసేసి ఆడ మనం కట్టచ్చు. అది లేదనుకోండి తలా ఇంతని సందా వేసుకోవటం. ప్రజెంట్ రేకులు వేసుకునేది కట్టియాలి ఫస్ట్. స్థలం దొరికితే ఫస్ట్ రేకులతో స్టార్ట్ చేద్దాం, తర్వాత ఎవరో ఒకరు వస్తారు ముందుకి, దాన్ని డెవలప్మెంట్ చేద్దాం. ఈరోజు ముఖ్య ఉద్దేశం బౌద్ధ ఆరామాన్ని ప్రకాశం జిల్లా ఒంగోలులో నిర్మించాలి. ఈ కాన్సెప్ట్ మీద మాట్లాడాల్సి వచ్చింది కాబట్టి నేను మాట్లాడాను. నాతో మీరు ఒకసారి ప్రమాణం చేయాలి. మనం దీనిలో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏదో మన మహేష్ గారు పిలిచారు వచ్చాము, డాక్టర్ గారు పిలిచారు వచ్చామని కాదు. నిజమైన బౌద్ధిస్టులు మీరైతే ఒక్కసారి ప్రమాణం చేసి వెళ్ళాలి ఇక్కడ నుంచి. నేను నిద్రలోనైనా సరే బయటైనా సరే నేను బౌద్ధారామం అనేది వచ్చే బుద్ధ పూర్ణిమ నాటికి నేను కష్టపడి దానికి ఎంతో కొంత సహాయం చేస్తాను. మెంబర్షిప్ దీనిలో ఇప్పిద్దాం. మనం ఏం చేయాలి? ఫస్ట్ మెంబర్షిప్ అనే ఈ యొక్క నా విషయాన్ని మీకు వివరం తెలియజేసుకుంటే, ఏమైనా మీకు నొప్పించుంటే ఆ విషయాలు పక్కన పడేసేయండి, ఫ్లోలో రావచ్చు. కానీ వాస్తవం ఏంటి? ఖచ్చితంగా బౌద్ధారామం మన ప్రకాశం జిల్లాలో నిర్మిద్దాం తొందరలో, అది అందరం కలిసి. నీకు మహారాష్ట్ర నుంచి ఎంతమంది కావాలి బౌద్ధిస్టులు? నేను తీసుకొస్తాను. ఒక బౌద్ధాలయానికి కనిపెట్టుకుని ఉండే బౌద్ధిస్టులు ఎవరైనా కావాలా భిక్షువు? వీళ్ళు ఉన్నారు, వీళ్ళు కూర్చున్నామన్నా మనకు ఓకే, బ్రహ్మాండంగా మనం వీళ్ళని గౌరవిద్దాం, మన గురువులుగా స్వీకరిద్దాం వీళ్ళని. ఎందుకంటే గురువు లేనిది ఎక్కడా కూడా ఏమీ ముందుకు పోదు. ఏకలవ్యుడే గురువు విసర్జించినా కూడా ఏకలవ్యుడు స్వీకరించి మరి విద్య నేర్చుకున్నాడు.
కాబట్టి వీళ్ళు మన గురువులు, వీళ్ళ మనం ఫాలో అవ్వాలా. వీళ్ళ యొక్క వయసు, ఈ వయసులో వీళ్ళకి రావాల్సిన అవసరం ఉందా? ఎందుకు వచ్చారు? బౌద్ధిజం మీద ఉన్న ఇష్టం, సమానత్వం మీద ఉన్న మంచి అభిప్రాయం వాళ్ళకి, అది వాళ్ళకి తీసుకొచ్చింది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మాకు ఈ డాక్టర్ గారికి మరియు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పోయేలోపు, ఇక్కడ నుంచి పోయేలోపు ఒక్కసారి నుంచొని ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళాలి మనం. Okay, thank you.